ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. టీడీపీ ఎమ్మెల్యే మాజీ హోంశాఖ మంత్రి నిమ్మకాయల చినరాజప్పకు త్రుటిలో ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. శనివారం రాత్రి గుంటూరు నుంచి పెద్దాపురంలోని తన స్వగ్రామానికి వచ్చిన సమయంలో ఘటన చోటు చేసుకుంది. పెద్దాపురం నియోజకవర్గ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా నిమ్మకాయల చినరాజప్పను ప్రకటించిన విషయం తెలిసిందే. చినరాజప్పకు మూడోసారి టికెట్ దక్కడంతో ఆయన అనుచరులు, పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ చేపట్టాయి. ఈ క్రమంలో గుంటూరు జిల్లా తాడేపల్లిలోని టీడీపీ కార్యాలయం నుండి పెద్దాపురం వచ్చిన ఆయన అభిమానులంతా భారీగా స్వాగతం పలికారు. అటు నుంచి ఆయన తన స్వగ్రామం అచ్చంపేటకు ర్యాలీగా బయలుదేరారు. ఈ సమయంలో పాసీలవారి వీధిలో చినరాజప్పను సన్మానించాలని కార్యకర్తలు ముందుకు దూసుకొచ్చారు. వారిని డ్రైవర్ తప్పించే క్రమంలో వాహనం డివైడర్ పైకి దూసుకెళ్లింది. ఆ సమయంలో కారులో ఉన్న చినరాజప్పతో పాటు కొందరు నాయకులు అప్రమత్తమై కిందకు దిగేశారు. దీంతో వారంతా సురక్షితంగా బయటపడ్డారని చెప్పొచ్చు. ఈ ప్రమాదంలో చినరాజప్పకు కానీ మరెవరికి కానీ ఎటువంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం మరో కారులో ఆయన స్వగ్రామానికి చేరుకున్నారు. అయితే ఇంకొక న్యూస్ ఏమొస్తుందంటే, దాంట్లోనే ఎవరైతే ఈ ర్యాలీ చేస్తున్నారో వాటిలో ఒక తాగుబోతు ఎవరైతే తాగేస్తున్న వ్యక్తి కారుకు అడ్డం రావడంతో డ్రైవర్ అతన్ని తప్పించకపోవడంతోనే కారు వెళ్ళి డివైడర్ మీద ఎక్కిందని ఇంకో కథనం కూడా వినిపిస్తుంది. సో ఏదైతే ఏమైంది కానీ చినరాజప్ప మాత్రం సేఫ్గా ఉన్నారు. అందువలన అందరు కూడాను హాయిగా ఊపిరి పీల్చుకున్నారు.